హత్నూర్ గ్రామ సభలోని రసాభాస అధికారులను నిలదీసిన గ్రామస్తులు. సంగారెడ్డి జిల్లాలోని మండల కేంద్రమైన హత్నూర్ గ్రామ పంచాయతీ ఆవరణలో ఏర్పాటు చేసిన గ్రామ సభ రసాభాసగా కొనసాగింది. గ్రామస్తులు మరియు అధికారుల మధ్య కొద్దిసేపు మాటల యుద్ధం నెలకొంది. ప్రజాపాలనలో దరఖాస్తు చేసుకున్న అసలైన లబ్ధిదారుల పేర్లు లేకపోవడంతో గ్రామస్తులు, మాజీ ప్రజాప్రతినిధులు అధికారులను నిలదీశారు. త్వరలోనే స్థానిక ఎన్నికలు ఉన్నాయి కాబట్టి కాంగ్రెస్ ప్రభుత్వం సంక్షేమ పథకాలు అంటూ ప్రజలను మాయమాటలతో మభ్యపెడుతూ పక్కదో పట్టిస్తున్నారని ప్రతిపక్ష నాయకులు మండిపడ్డారు. అర్హులైన వారికి ఇందిరమ్మ ఇండ్లు, సంక్షేమ పథకాలు అందేలా చూడాలని అధికారులను కోరారు. ఈ కార్యక్రమంలోని మాజీ సర్పంచులు, నాయకులు, గ్రామస్తులు, యువకులు తదితరులు పాల్గొన్నారు.
ఇప్పుడు ఈ నాలుగు వందల తొమ్మిది వచ్చినాయి కదా, దీంట్లో మీ అందరికీ అర్థమైన వాళ్ళు ఉన్నారు కదా? నాలుగు వందల తొమ్మిది మీకు అర్థమైన వాళ్ళు ఉన్నారు కదా?
శాంక్షన్ అయ్యాయి తెలియాలి కదా మరి. లేదు, రాలేదా? రాలే.
కానీ ఇప్పటికి కూడా ఒక్కరికి కూడా సంక్షేమ పథకాలు రాలేవు. ప్రజలు కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు. రైతు బంధు లేదు, రైతు భరోసా లేదు, ఏది లేదు. తులం బంగారం ఇస్తామన్నారు, అది కూడా లేదు. చాలా ఇబ్బంది పడుతున్నారు. ఇంతకుముందు కూడా ప్రజాపాలన ఇచ్చిన దరఖాస్తులు అవి ఎక్కడ పోయినాయో తెలియదు. గృహజ్యోతి కూడా చాలా మందికి రాలేదు. మళ్ళీ ఇప్పుడు దరఖాస్తులు పేరు చెప్పి కొత్త పంచాంగము, కొత్త బిచ్చగాడు పొద్దుగాడు మా పేరుగాడు అన్నట్టుగా అది పెట్టుకొని వచ్చారు. మళ్ళీ ఇప్పుడు స్థానిక ఎలక్షన్ దృష్టిలో పెట్టుకొని మేము ఏదో సర్పంచ్ ఎలక్షన్లు, ఎంపీటీసీ ఎలక్షన్ల విజయం సాధించాలనే ఉద్దేశంతో ఈ యొక్క గ్రామ సభలను పెట్టి ప్రజలను మభ్య పెట్టే ప్రయత్నం చేస్తున్నారు. ప్రజలు మాత్రము ఏమి భయపడే పరిస్థితులు లేరు. ప్రజలకు అంతా తెలుసు ఎవరు ఏం చేస్తున్నారు, సంవత్సర కాలం పాటు వీళ్ళు ఏం చేస్తున్నారు అనేది అంతా గ్రహించురు. కొన్ని ఊర్లలో ఆల్రెడీ గ్రామ సభలు పెట్టకుండా బహిష్కరిస్తున్నారు. అది ఇప్పటికైనా కాంగ్రెస్ వాళ్ళు అర్థం చేసుకొని సరైన పరిపాలన విధానాన్ని కొనసాగించాలి. అంతేకాకుండా సరైన లబ్ధిదారు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు చేకూర్చండి. దానికి పార్టీలకు అతీతంగా అందరం పనిచేస్తాం. ఊర్లో కూర్చొని అన్ని పార్టీల నాయకులతోటి మాట్లాడి నిజమైన పేదవాడు ఎవరైతే ఊర్లో ఉన్నాడో వానికి సంక్షేమ పథకాలు అందేటట్టు చేస్తే.
వచ్చి ప్రజాపాలన పేరుతో ప్రజల్ని ఏదో ఉద్ధరిస్తున్నట్లుగా వాళ్ళ దగ్గర నుంచి దరఖాస్తులు తీసుకొని మహిళలకు ఐదు వేలు ఇస్తాం, రేషన్ కార్డు లేని వాళ్ళకి రేషన్ కార్డులు ఇస్తాం, ఇల్లు లేని వారికి ఇండ్లు ఇస్తాం, ఐదు లక్షల రూపాయలు ఇస్తామని మభ్యపెట్టి నేటికి సంవత్సరం గడిచిన సందర్భంగా ప్రజాపాలన గ్రామ సభల ద్వారా నేడు గ్రామాలలోకి వచ్చి ఈ యొక్క రేవంత్ రెడ్డి సర్కార్, కాంగ్రెస్ ప్రభుత్వం ఈ యొక్క ఇండ్ల అరువుదారులలో కాంగ్రెస్ నాయకుల పేర్లు అవి కూడా ఈ గ్రామంలో ఇప్పుడు ప్రస్తుతం హత్నూర గ్రామంలో నిర్వహిస్తున్న గ్రామ సభ తొమ్మిది వందల మంది దరఖాస్తు చేసుకుంటే తొమ్మిది వందల మందిలో నాలుగు వందల తొమ్మిది మంది వడపోత వేయడం జరిగింది. ఈ నాలుగు వందల తొమ్మిది మందిలో ఎంతమందికి ఇండ్లు మంజూరు చేస్తారనే దానికి జవాబు లేని పరిస్థితి. పది ఇస్తారా ఇండ్లు, ఇరవై ఇస్తారా? ఇది గ్రామాలలో కొట్లాడ పెట్టడం కాకపోతే ఇంకేదని మా భారతీయ జనతా పార్టీ ద్వారా అడుగుతా ఉన్నాం. ఈ యొక్క రేవంత్ రెడ్డి సర్కార్ చిత్తశుద్ధితో పరిపాలన చేయాలని మా భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తా ఉన్నాం.
నిర్వహించిన గ్రామ సభలో మొత్తము ఏదైతే అర్హులు డిక్లేర్ చేసిండో ఆ అర్హులు తప్పులు తడకగా ఉంది. అది కేవలం కాంగ్రెస్ పార్టీ అభ్యర్థుల నాయకుల లిస్టుగా తయారైంది. కాబట్టి కాంగ్రెస్ పార్టీ నాయకులు అధికారులు కుమ్మక్కై అర్హులను పక్కకు పెట్టి అర్హులు లేని వాళ్ళను ఈరోజు జాబితాలో చేర్చిండ్రు. దీని మీద బీఆర్ఎస్ పార్టీ తీవ్రంగా ఖండిస్తుంది. దీనిపైన అర్హులు అయిన వారి పక్షాన వచ్చేంత వరకు టీఆర్ఎస్ పార్టీ పోరాడుతుంది. మరి వెంటనే రేపు ఈ లిస్ట్ అయితే ఏదైతే తీసుకున్నామో రాని వారిని కలెక్టర్ గారిని కలిసి అప్లికేషన్ ఇవ్వబడుతుంది. మరి ఈరోజు కాంగ్రెస్ పార్టీ డ్రామా చేస్తుంది. ఎన్నికల్లో వచ్చిన తర్వాత మళ్ళీ ఇప్పుడు లోకల్ బాడీ వస్తుంది కాబట్టి కొత్త డ్రామా మొదలుపెట్టింది. ఇంతకుముందు ఏదైతే సంవత్సరం క్రితం తీసుకున్నారో ఆ అప్లికేషన్ అనేది ఇప్పటి వరకు కూడా స్టార్ట్ అవుట్ కాలే, అది పోయింది. మళ్ళీ అప్లికేషన్ పెట్టమంటారు. ఒక అప్లికేషన్కు పని వదిలిపెట్టి అతను వంద రూపాయలు చెల్లిస్తుండు, అయినా కానీ ఇప్పటి కూడా లిస్టు లేదు. మరి ఎవరు దీన్ని ఫైనల్ చేస్తుండ్రు? ఎవరు అంటే అధికారుల దగ్గర సమాధానం లేదు. ఇరవై ఆరు తర్వాత మనకు ఫైనల్ చేయమంటున్నారు, మళ్ళీ ఇరవై ఆరు తర్వాత కొత్తవి కూడా యాడ్ చేయమంటారు. మరి ఈ రెండు మూడు రోజుల్లో కొత్తవి వస్తాయా ఏంటంటే అధికారుల దగ్గర సమాచారం లేదు. కాబట్టి ఈ కాంగ్రెస్ పార్టీ ఆడుతున్న డ్రామా దీన్ని ప్రజలందరూ గమనించాలి. ఎవరైతే అర్హులుగా అర్హులు ఉండి పేరు రాని వాళ్ళు ఉన్నారో బీఆర్ఎస్ హత్నూర మండల మండలంలో ఉన్న మొత్తం అర్హులు ఎవరైతే రాని వాళ్ళు ఉన్నారో కాంగ్రెస్ పార్టీ సంబంధించిన.